అందరికీ నమస్కారాలు ఈరోజు ఆలగడ్డ పట్టణంలో డయేరియా కేసెస్ ఎక్కువ అవుతున్నాయి వందల మంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు బెడ్లు లేవు సరైన ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల చాలా మంది చనిపోతున్నారు లేకపోతే ఇబ్బందులు పడుతున్నారు శానిటేషన్ ఎవరు పట్టించుకోవట్లేదు ఈ ఆర్ఓ ప్లాంట్లు ఎవరు క్లీన్ చేయట్లేదు ట్యాంక్లు ఎవరు క్లీన్ చేయట్లేదు అసలు ఆలగడ్డ అనేది మర్చిపోయింది ప్రభుత్వం అనేటట్టుగా సాక్షిలో చాలా పెద్ద పెద్ద కథనాలు రాస్తున్నారు సాక్షిలోనే కాకుండా సాక్షిని బేస్ చేసుకొని రెండు మూడు ఛానల్స్ ఎంత ఘోరంగా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుందంటే జనాలకి ప్రజలందరూ కూడా భయభంతులు గురైపోయే పరిస్థితి ఈ రోజు మీడియా మిత్రులు తీసుకురావడం అనేది చాలా బాధాకరమైన విషయం అని చెప్పి ఫస్ట్ నేను మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను ఇటువంటిది ఇట్లాంటి ఏదైనా వైరల్ ఫీవర్లు కానీ డయేరియా కానీ ఇట్లా ఏదైనా వచ్చినప్పుడు మీరు వాస్తవాలు రాస్తే ఆ వాస్తవాలను పట్టుకొని ఏదైనా చిన్న చిన్న పొరపాట్లుంటే మేము సరిదిద్దుకోవడానికి ప్రభుత్వం తరపు నుంచి కానీ మేము కానీ ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది కానీ ఇక్కడ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చనిపోయినారు వీళ్ళు చనిపోయినారు ఆలగడ్డలు ఆలగడ్డ ఐసీయూలో ఉన్నట్టుగా పేపర్లలో రాస్తుంటే వినడానికి చూడడానికి కూడా చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే మీడియా అనేది బాధ్యత కలిగిన ఒక మీరు వ్యక్తులు ఒక కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఎందుకు ఇంత బాధగా చెప్తున్నామంటే ఈరోజు రాష్ట్రంలో అన్ని చోట్ల బాగానే ఉంది ఒక ఆలగడ్డలో మాత్రమే చాలా ఘోరాలు జరిగిపోతున్నట్టుగా రాస్తున్నారు ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క అధికారి కలెక్టర్ గారి దగ్గర నుంచి కింద స్థాయిలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఫీల్డ్ మీద టేకప్ చేస్తున్నారు అనేది కూడా మీరు గమనించలేకపోతున్నారు దాని గురించి ఎవరు రాయట్లేదు ఎక్కడైతే మీరు ప్రాబ్లం మీరే మిత్రులు చూపించినారో ఆ ప్రాబ్లం ని మళ్ళీ రెక్టిఫై చేశారనేది కూడా మీరు చెప్పట్లేదు ఎక్కడ ఆ ఏరియాలో ప్రాబ్లం ఉంది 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 అని దాన్ని కంటిన్యూస్ గా అదే చెప్పుకుంటూ పోతున్నారు ఈ రోజు ఆలగడ్డలో యాక్టివ్ గా పదకొండు కేసులు ఉన్నాయి యాక్టివ్ గా పదకొండు ఉన్నాయి గతంలో కూడా ఈ నాలుగైదు రోజులు కూడా కేసులు వస్తున్నాయి తగ్గుతున్నాయి పోతున్నారు వస్తున్నారు పోతున్నారు ఇప్పుడు ఈ రోజుకి యాక్టివ్ గా పదకొండు కేసులు ఉన్నాయి ఈ పదకొండు కేసులో కూడా ఏది కూడా లైఫ్ థ్రెట్నింగ్ కేసులు కాదు అంటే చనిపోయే స్థాయిలో ఉన్న కేసులు అయితే కావు ఒకటి కేసు ఒక తొంభై తొంభై సంవత్సరాలు ఒక అవ్వ ఉంది రేపు పొద్దున అవ్వక ఏదైనా అయినా కూడా డైరీలో చనిపోయిందని చెప్పి కూడా మీరు రాసేటట్టున్నారు ఏజ్ ఫ్యాక్టర్ చూసుకోవట్లేదు ఇవన్నీ కూడా చూసుకోకుండా ఏదైనా సామాన్యంగా జరిగిన చావును కూడా ఈరోజు అనారోగ్యం పట్టించుకోలేదు కాబట్టి చనిపోయినారనేది రాయడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి దయచేసి అది కూడా దృష్టిలో పెట్టుకోండి ఈ పదకొండు కేసులు ఏవైతే ఉన్నాయో డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ ఏ ఏరియా నుంచి వచ్చారో ఆ ఏరియా మొత్తం కూడా శానిటేషన్తో సహా బ్లీచింగ్తో సహా అక్కడ ట్యాంకులు కానీ పైపులు కానీ లీకేజ్తో సహా ప్రతి ఒక్కటి కూడా చాలా కేర్ఫుల్గా హ్యాండ్ హ్యాండిల్ చేస్తున్నారు మీరు భయభ్రాంతులకు ఎవరు కూడా ప్రజలు దయచేసి మీరు భయంతోనే సగము టెన్షన్ నేర్చుకుంటున్నారు అందరూ ఇందాక నేను సద్దాం కాలంలో కొన్ని ఈరోజు రెండు మూడు కేసులు పెరిగినాయంటే నేను కలెక్టర్ గారు మిగతా అధికారులందరూ కూడా తిరగడం జరిగింది అక్కడ తిరిగినప్పుడు కూడా లైఫ్ టెక్నింగ్ కేసులు అయితే ఏం కావు మామూలుగా కొన్ని జ్వరాలు కొన్ని డైరెక్ట్ కేసులు ఉన్నాయి అవి కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు ఎక్కడ కూడా బెడ్లు లేవు హాస్పిటల్లో బెడ్లు లేవు కాబట్టి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని దయచేసి అనుకోకండి కావాలనే బెడ్స్ ఉన్నాయి అవసరమైతే ఇంకా ఎక్కువ తెప్పించుకుంటాము ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈరోజు టేకప్ చేస్తున్నారు అనేది కూడా మీరు గమనించలేకపోతున్నారు దాని గురించి ఎవరు రాయట్లేదు ఎక్కడైతే మీరు ప్రాబ్లం మీరే మిత్రులు చూపించినారో ఆ ప్రాబ్లమ్ ని మళ్ళీ రెక్టిఫై చేశారనేది కూడా మీరు చెప్పట్లేదు ఎక్కడ ఆ ఏరియాలో ప్రాబ్లం ఉంది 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 అని దాన్ని కంటిన్యూస్ గా అదే చెప్పుకుంటూ పోతున్నారు ఈ రోజు ఆలగడ్డలో యాక్టివ్ గా పదకొండు కేసులు ఉన్నాయి యాక్టివ్ గా పదకొండు కేసులు ఉన్నాయి గతంలో కూడా ఈ నాలుగైదు రోజులు కూడా కేసులు వస్తున్నాయి తగ్గుతున్నాయి పోతున్నారు వస్తున్నారు పోతున్నారు ఇప్పుడు ఈ రోజుకి యాక్టివ్ గా పదకొండు కేసులు ఉన్నాయి ఈ పదకొండు కేసులో కూడా ఏది కూడా లైఫ్ థ్రెట్నింగ్ కేసులు కాదు అంటే చనిపోయే స్థాయిలో ఉన్న కేసులు అయితే కావు ఒకటి కేసు ఒక తొంభై తొంభై సంవత్సరాలు ఒక అవ్వ ఉంది రేపు పొద్దున ఏదైనా అయినా కూడా డైరీ వాళ్ళు చనిపోయిందని చెప్పి కూడా మీరు రాసేటట్టున్నారు ఏజ్ ఫ్యాక్టర్ చూసుకోవట్లేదు ఇవన్నీ కూడా చూసుకోకుండా ఏదైనా సామాన్యంగా జరిగిన చావును కూడా ఈరోజు అనారోగ్యము పట్టించుకోలేదు కాబట్టి చనిపోయినారనేది రాయడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి దయచేసి అది కూడా దృష్టిలో పెట్టుకోండి ఈ పదకొండు కేసులు ఏవైతే ఉన్నాయో డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ ఏ ఏరియా నుంచి వచ్చారో ఆ ఏరియా మొత్తం కూడా శానిటేషన్తో సహా బ్లీచింగ్తో సహా అక్కడ ట్యాంకులు కానీ పైపులు కానీ లీకేజ్ సహా ప్రతి ఒక్కటి కూడా చాలా కేర్ఫుల్ హ్యాండ్ హ్యాండిల్ చేస్తున్నారు మీరు భయభ్రాంతులకు ఎవరు కూడా ప్రజలు దయచేసి మీరు భయంతోనే సగము టెన్షన్ నేర్చుకుంటున్నారు అందరూ ఇందాక నేను సద్దాం కాలంలో కొన్ని ఈ రోజు రెండు మూడు కేసులు పెరిగినాయంటే నేను కలెక్టర్ గారు మిగతా అధికారులు అందరూ తిరగడం జరిగింది అక్కడ తిరిగినప్పుడు కూడా లైఫ్ కటింగ్ కేసులు అయితే ఏం కావు మామూలుగా కొన్ని జ్వరాలు కొన్ని డైరియా కేసులు ఉన్నాయి అవి కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు ఎక్కడ కూడా బెడ్లు లేవు హాస్పిటల్లో బెడ్లు లేవు కాబట్టి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అని దయచేసి అనుకోకండి కావాలనే బెడ్స్ ఉన్నాయి అవసరమైతే ఇంకా ఎక్కువ తెప్పించుకుంటాము ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈరోజు టీవీ నైన్ ఇట్లాంటి కొన్ని ఛానల్స్ లో దయచేసి మీ అందరికి ఒక క్లారిటీ ఇస్తున్నాను చనిపోయినవి ముగ్గురు ముగ్గురు వ్యక్తులు కూడా అది ఏ విధంగా చనిపోయినది కూడా నేను చెప్పడం జరుగుతుంది కానీ నాకు ఈ రోజు పొద్దున నిన్నటి నుంచి పొద్దున ఫోన్లు నాకు పదకొండు మంది చనిపోయినారు పది మంది చనిపోయినారు ఒక ఛానల్లో యాభై మంది చనిపోయినారు ఏంది రాస్తున్నారు దయచేసి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేయకండి చనిపోయిన ముగ్గురు కూడా ఇమాంబి ఇమాంబి అనే ఆమె ఆమెకి దాదాపుగా డెబ్బై సంవత్సరాలు ఈ డెబ్బై సంవత్సరాలు ఉన్న ఇమాంబి కూడా ఆమెకి కిడ్నీ కిడ్నీ పేషెంట్ తర్వాత షుగరు బీపీ కూడా ఉండడం జరిగింది ఆమె ఆ కారణాల వల్ల కూడా చనిపోవడం జరిగింది అంతేకాకుండా ఇక్కడ ఇంకొక బబుస అనే వ్యక్తి డెబ్బై ఐదు సంవత్సరాలు ఈయన డెబ్బై ఐదు సంవత్సరాలు ఈయనకి కార్డియాక్ అంటే వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత హార్ట్ అటాక్ కార్డియాక్ అరేస్తే కూడా చనిపోవడం జరిగింది ఆయనకి ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్ ఉందని చెప్పి కూడా డాక్టర్లు చెప్తున్నారు అదొకటి ఇక్కడ చంద్రమోహన్ అనే వ్యక్తి నలభై ఐదు సంవత్సరాలు ఆయనకి చంద్రమోహన్ అనే వ్యక్తి ఆయనకి డయేరియా వచ్చింది అంటే డయేరియా అనేది కూడా ఎందుకు మేము అంటున్నామంటే ఆయనకి మోషన్స్ అవ్వడము ఇంట్లో కూర్చొని మరి ఆమె భార్యతో ఇందాక కలిసినప్పుడు ఆమె చెప్పడం ఏంటంటే ఆయనకి మోషన్స్ అయినాయి కానీ హాస్పిటల్కి రాలేదు గవర్నమెంట్ స్టాఫ్ కూడా వచ్చి మన ఏఎన్ఎం వాళ్ళు కూడా వచ్చి ఏం బాగాలేకపోతే రండి హాస్పిటల్కి మేము తీసుకుపోతామంటే కూడా లేదు నాకు బాగుంది అని చెప్పడం వల్ల అక్కడ ఆయన హాస్పిటల్ కి మేము తీసుకెళ్ళలేకపోయినాము అంతేకాకుండా ఆయన ఆల్కహాల్ తీసుకోవడం జరిగింది ఈ నిమ నిమజ్జన టైంలో కూడా ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడంతో ఆయనకి ముందుగానే అలవాటు ఉందంట ఆల్కహాల్ తీసుకోవడం వల్ల కావచ్చు ఆయన నాకు ఏమి కాలేదు నేను ఇంట్లోనే ఉంటానని చెప్పడం వల్ల కూడా ఆయనకి హాస్పిటల్మెంట్ తీసుకెళ్ళలేకపోయినారు ప్లస్ ఆయన టీబీ పేషెంట్ సో ఇవన్నీ కూడా కారణాలు ఉన్నాయి ఇక్కడ ఎక్కడ కూడా ట్రీట్మెంట్ సరిగ్గా చేయలేకపోవడం వల్ల చనిపోయినాడు అనేది అవాస్తవము దయచేసి అది చాలా దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడాలో సరైన ఇన్ఫర్మేషన్ మీరు బయటకు ఇవ్వాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఎక్కడైనా ఏదైనా జరుగుతూ మా దృష్టికి తీసుకురండి ప్రభుత్వం దృష్టికి తీసుకురండి అధికారుల దృష్టికి తీసుకురండి మేము స్పందించగా మేము ఏదైనా చేయకపోతే అప్పుడు దాన్ని మీరు హైలైట్ చేసినా బాగుంటుంది కానీ ప్రజల్ని బయోగ్రాంతులకు గురి చేసేదాని విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు మీడియా మిత్రులు కూడా తీసుకోవాలని చెప్పి మా సైడ్ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఎందుకంటే ఈ రోజు ఇందాక మేము వచ్చిన కాలనీ కూడా సర్దం కాలనీ వైపు తిరిగినప్పుడు కూడా అక్కడ చాలా మంది భయపడిపోతున్నారు అమ్మ అందరికి జోరాలు వచ్చేస్తున్నా అందరికీ ఏదో అయిపోతుందమ్మా ఏదో అని చెప్పి వాళ్ళు కంగారు పడిపోతున్నారు ఆ కంగారు ఎక్కడి నుంచి వచ్చింది మీరు క్రియేట్ చేసింది అన్ని ఎవ్రీథింగ్ ఇస్ అండర్ కంట్రోల్ కలెక్టర్ గారు ఉన్నారు మేము ఉన్నాము స్టాఫ్ ఉన్నారు ఎంఆర్ఓ గారు శానిటేషన్ మున్సిపల్ డిపార్ట్మెంట్ అందరం కూడా ఇక్కడే ఉన్నాము ఎవరికి ఏది కాదు అన్ని శాంపుల్స్ కూడా పంపించాం ఇందాక కలెక్టర్ గారు కూడా చెప్పారు మనకి ఎక్కడెక్కడ అయితే కేసులు వచ్చినాయో ఆ ఏరియాలో శాంపుల్స్ కలెక్ట్ చేశారు ఒక్కొక్క సచివాలయం నుంచి దాదాపుగా ఇరవై శాంపుల్స్ తీసామని చెప్పి చెప్పడం జరుగుతుంది మొత్తం ఆలగడలో రెండు వందల ప్లేసుల దగ్గర శాంపిల్స్ తీశారు ఈ శాంపుల్స్ అన్ని కూడా పంపించడం జరిగింది నైన్టీ పర్సెంట్ ఎక్కడ కూడా కన్ఫర్మేషన్ జరగలేదని చెప్పి మనకి రిజల్ట్స్ అన్ని కూడా నెగిటివ్ గా వచ్చినాయి ఒక్క ఏరియాలో అది కూడా మొదటి రోజులో ఆ ఒక్క ఏరియాలో చాంద్ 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 చాంద్రీట్ చాంద్ స్ట్రీట్ దగ్గర ఫస్ట్ మనకి కొంచెం పాజిటివ్ వచ్చింది కానీ అది ఫస్ట్ రోజు మళ్ళీ అక్కడ నుంచి ఆ ఏరియాలో మళ్ళీ ఎక్కడ కేసులు రాలేదు సో ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ ఇస్ అండర్ కంట్రోల్ మేము అన్ని కూడా మానిటర్ చేస్తున్నాము ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి ఏం జాగ్రత్తలు మీరు బయట ఫుడ్ తినకపోవడము లేకపోతే ఏదైనా మీరు ఇంట్లో వండుకునేవి తినండి కూరగా శుభ్రంగా కడుక్కోండి ఆ నీళ్ళు ఎక్కడంటే అక్కడ నీళ్ళు తాగకండి నీళ్లు కాంచుకొని తాగండి ఇవన్నీ కూడా కొన్ని జాగ్రత్తలు టైమింగ్ కి మీరు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ కొన్ని చికెన్ సెంటర్స్ నుంచి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయని చెప్పి చెప్పడం జరిగింది కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా మళ్ళీ మొత్తం మేము మానిటర్ చేసినంత వరకు చికెన్ సెంటర్స్ అన్ని కూడా క్లోజ్ చేయమని చెప్పి ఒక టూ డేస్ వరకు క్లోజ్ చేయమని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది మున్సిపల్ లో ఉన్న డైరియా పరిస్థితి గౌరవ ఎమ్మెల్యే గారితో కలిసి సమీక్షించడం జరిగింది ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అయిందో ఆ ఏరియా కేసెస్ కూడా లో ఉన్న పదకొండు మంది కూడా స్టేబుల్ గా ఉన్నారు చక్కటి ట్రీట్మెంట్ ఇక్కడ జరుగుతుంది ఈ రోజు మనం తీసుకున్న చర్యలు ఏంటంటే పొద్దున్న నుంచి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దానిపైన అన్ని వార్డ్స్ లో కూడా మనం ప్రతి ఒక్క ఇంటికి వినిపడేటట్టు టామ్ టామ్ వేయించాం మైక్ అనౌన్స్మెంట్ అనేది మనం చేయించాం తర్వాత రెండవది మనకి పది ఉన్నాయి మిచ్ సచివాలయ పరిధిలో వంటి శాంపుల్స్ చెప్పిన టూ హండ్రెడ్ శాంపుల్స్ ఇంకా జాగ్రత్త తీసుకోవాలి ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుంది కాబట్టి టూ హండ్రెడ్ శాంపుల్స్ పంపించడం జరిగింది మనకి హెచ్డిఎస్ టెస్ట్ ట్వంటీ ఫోర్ లో రిజల్ట్ వచ్చేస్తుంది ఎక్కడ కూడా మనకి కంటర్మినేషన్ ఉంది అని కూడా మనకి ఇప్పటి వరకు రాలేదు బట్ ల్యాబ్ కు పంపిస్తే మరింత క్షుణ్ణంగా కాబట్టి టూ హండ్రెడ్ శాంపుల్స్ పంపించడం జరిగింది శానిటేషన్ అంతా చేయించాము ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఇక్కడ లేవు ఎప్పటికప్పుడు మీరింతరం సమీక్షించడం కూడా జరుగుతుంది గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మొత్తం పరిస్థితులు అంతా కూడా సమీక్షించారు రేపు పొద్దున్న ఆ ఎక్కడన్నా వన్ ఆర్ టూ కేసెస్ వాళ్ళు మెయిన్ ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఒక్క స్ట్రీట్ లో నిమజ్జనం రోజు ప్రసాదం ఇచ్చిన చిత్రానం తీసుకున్నారు ఎవరో తీసుకున్నారు ఆ ఫ్యామిలీస్ లోనే ఇటు ఏరియా వచ్చింది దానికి ఇంకే అడిషనల్ ఏదన్నా ఇష్యూ వస్తే తోడేటి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి టోటల్ ఆల్ ప్రికాషన్స్ అన్ని తీసుకుంటారు